Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన అనేది ప్రపంచంలో అందుబాటులో ఉన్న అతిపెద్ద పథకాల్లో ఒకటి. దేశంలోని ప్రతి కుటుంబానికి బ్యాంకింగ్ సర్వీసులను అందించాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. బ్యాంకు ఖాతాలు లేని వారికి బ్యాంకింగ్ సర్వీసులను అందించడం, నిధులు అవసరమైన వారికి రుణాలను అందించడం, బ్యాంక్ సర్వీసులు అందుబాటులో లేని ప్రాంతాలలో బ్యాంకింగ్ సర్వీసులను అందించడం ఈ పథకం ముఖ్య లక్ష్యం. ఈ పథకంలో లాభాల గురించి పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పథకం ద్వారా ప్రభుత్వం వీటిని జన్ధన్ యోజన ఖాతాను కలిగిన వారికి అందిస్తుంది. అన్ని రకాల బ్యాంకింగ్ సర్వీసులను అందించడం, పొదుపును ప్రోత్సహించడం, ఏటీఎంల వాడకాన్ని ప్రోత్సహించడం, రుణాలను అందించడం, బీమా పెన్షన్లను పొందడం, బ్యాంకింగ్ సర్వీసుల కోసం మొబైల్ ఫోన్లను ఉపయోగించడం, క్రెడిట్ గ్యారంటీ ఫండ్ను క్రియేట్ చేయడం. ఆగస్టు పదిహేను రెండు వేల పద్నాలుగు నుంచి జనవరి ముప్పై ఒకటి రెండు వేల పదిహేను మధ్య ప్రారంభించిన ఖాతాలకు లక్ష వరకు యాక్సిడెంట్ బీమా కవర్ను, అలాగే ముప్పై వేల జీవిత బీమా కవర్ను అందిస్తుంది. ఇది అసంఘటిత రంగానికి పెన్షన్ను అందిస్తుంది. బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్ అకౌంట్లకు పదివేల ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయాన్ని కల్పించడం. ప్రధానమంత్రి జన్ధన్ యోజన చందాదారులు జీరో బ్యాలెన్స్ ఖాతాలు పదివేల వరకు ఓవర్ డ్రాఫ్ట్ క్రెడిట్ సదుపాయాన్ని పొందవచ్చు. గతంలో ఐదు వేలుగా ఉన్న ఈ పరిమితిని రెట్టింపు చేసి పదివేలకు పెంచారు. ఈ పథకం తక్కువ ఆదాయం కలిగిన ఖాతాదారులకు ఆర్థిక భద్రతను కల్పించడం, వారి అవసరాలను తీర్చడానికి రుణాన్ని అందిస్తుంది. ఈ అర్హతలు కలిగిన వారు ఈ పథకం ద్వారా పదివేల ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయాన్ని పొందే అవకాశం ఉంది. కనీసం ఆరు నెలల పాటు బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్లను నిర్వహించేవారు. కుటుంబంలో సంపాదించే వ్యక్తికి, ముఖ్యంగా ఇంటిలోని మహిళలకు ఓవర్ డ్రాఫ్ట్ మంజూరు చేస్తారు. డీబీటీ, డీబీటీఎల్ పథకం కింద రెగ్యులర్ క్రెడిట్లు ఉండాలి. బ్యాంకు ఖాతాను ఆధార్తో అనుసంధానించాలి. ఆర్బీఐ ఆదేశాలకు కట్టుబడి ఉండేలా చూడటానికి బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్ ఖాతాదారుడు ఏ ఇతర బ్యాంకులలో సేవింగ్స్ ఖాతాను కలిగి ఉండాలి. దరఖాస్తుదారుడి వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. ఫ్రెండ్స్, వాళ్ళ వీడియో మీరు కూడా జన్ ధన్ ఖాతా ద్వారా లబ్ధి పొందినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.